వెల్కమ్ టు వీవీబీనా న్యూస్ రాష్ట్రంలో ఈనాటి వరకు ముప్పై నాలుగు భారీ ముప్పై తొమ్మిది మధ్య తరహా మొత్తం డెబ్బై మూడు నీటిపారుదల ప్రాజెక్టులను చేపట్టడం జరిగింది వాటిలో నలభై రెండు ప్రాజెక్టులను పది బారీ మరియు ముప్పై రెండు మధ్య తరహా పూర్తి చేయడం జరిగింది ప్రస్తుతం ఇరవై నాలుగు బారీ మరియు ఏడు మధ్య తరహా మొత్తం ముప్పై ఒకటి ప్రాజెక్టుల నిర్మాణంలో ఉన్నాయి గత ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో తీసుకున్న తొందరపాటు నిర్ణయాలు డిజైన్లలో లోపాలు నాణ్యత రహితంగా చేసిన నిర్మాణాలు ఆ ప్రాజెక్టు భవిష్యత్తును ప్రశ్నార్థకం చేశాయి గత ప్రభుత్వం చివరి దశ నిర్మాణంలో ఉన్న చాలా ప్రాజెక్టులను పూర్తి చేయకుండానే నిర్లక్ష్యం వహించింది దీనివల్ల ఎంతో ప్రజాధనం ఖర్చు అయి కూడా ప్రజా అవసరాలను తీర్చడానికి ఇవి వినియోగంలోకి రాలేదు మా ప్రభుత్వం తుది దశలో ఉన్న ఇలాంటి ప్రాజెక్టులను మరియు ఆయకట్టు తక్షణం పెంపొందించే ఆరు ప్రాజెక్టులను ఈ ఆర్థిక సంవత్సరంలోని మరియు పన్నెండు ప్రాజెక్టులను వచ్చే ఆర్థిక పూర్తి ఉప ముఖ్యమంత్రి బట్టి తెలిపారు రాష్ట్రంలో ఏనాటి వరకు ముప్పై నాలుగు భారీ ముప్పై తొమ్మిది మధ్య తరహా మొత్తం డెబ్బై మూడు నీటిపారుదల ప్రాజెక్టులు చేపట్టడం జరిగింది వాటిలో నలభై రెండు ప్రాజెక్టులు పది భారీ మరియు ముప్పై రెండు మధ్య తరహత పూర్తి చేయటం జరిగింది ప్రస్తుతం ఇరవై నాలుగు భారీ మరియు ఏడు మధ్య తరహా మొత్తం ముప్పై ఒక్క ప్రాజెక్టులు నిర్మాణంలో ఉన్నాయి గత ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో తీసుకున్న తొందరపాటు నిర్ణయాలు డిజైన్లో లోపాలు నాణ్యత రహితంగా చేసిన నిర్మాణాలు ఆ ప్రాజెక్టు భవిష్యత్తుని ప్రశ్నార్థకం చేశాయి ఈ ప్రాజెక్టు గురించి చేసిన ఆర్బాట్ ప్రచారంతో రైతులు దీనిపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు కానీ కొద్ది కాలంలోనే ఈ ప్రాజెక్టు యొక్క డొల్లతనం బయటపడి రాష్ట్రం అంతా దిగ్భ్రాంతికి గురైంది ఈ ప్రాజెక్టులో జరిగిన అవకతవకలను గుర్తించి తగిన చర్యలు సూచించేందుకు విచారణ కమిటీని కూడా నియమించాం ఈ న్యాయ విచారణ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఈ ప్రాజెక్టుపై ఇప్పటికే ఖర్చు పెట్టిన వేల కోట్ల ప్రజాధనం వృధా కాకుండా ప్రాజెక్టును కాపాడటానికి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వారి సూచనలకు అనుగుణంగా చర్యలు తీసుకుంటున్నాం గత ప్రభుత్వం చివరి దశ నిర్మాణంలో ఉన్న చాలా ప్రాజెక్టులు పూర్తి చేయకుండా నిర్లక్ష్యం వహించింది దీనివల్ల ఎంతో ప్రజాధనం ఖర్చు కూడా ప్రజా అవసరాలను తీర్చడానికి ఇవి వినియోగంలోకి రాలేదు మా ప్రభుత్వం తుది దశలో ఉన్న ఇలాంటి ప్రాజెక్టులని మరియు ఆయకట్టు తక్షణం పెంపొందించే ఆరు ప్రాజెక్టులని ఈ ఆర్థిక సంవత్సరంలో మరియు పన్నెండు ప్రాజెక్టులని వచ్చే ఆర్థిక సంవత్సరంలో పూర్తి చేయడానికి నిర్ణయించాం రాష్ట్రంలో ఇప్పటికే ఉన్న భారీ మధ్య మధ్య తరహా మరియు చిన్న ప్రాజెక్టుల నిర్వహణ కూడా గత పదేళ్లలో జరగపోవటం వల్ల ఆ ప్రాజెక్టుల సామర్థ్యానికి అనుగుణంగా ప్రజలకు మేలు జరగలేదు అవి అలాగే వదిలేస్తే మన జాతీయ సంపదగా భావించే ప్రాజెక్టులు నిరుపయోగం అవుతాయి అందుకే మా ప్రభుత్వం ప్రాజెక్టుల నిర్వహణ మరియు మరమ్మత్తులు తగిన సమయంలో చేపట్టడానికి నిర్ణయించాం నీటిపారుదల శాఖకు ఈ బడ్జెట్లో లో ఇరవై రెండు వేల మూడు వందల